Hello everyone, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ ఏంటంటే మా షాప్లో మేము ఏమేమి చేస్తాం ఒకసారి అయితే ఫుల్ వీడియో చూడండి.
కొంచెం చెత్త చెదారం అయితే నిండింది కాబట్టి
చెత్త చెదారం నిండింది, కొంచెం షాప్ క్లీనింగ్ అయితే ఉంటుంది మార్నింగ్ రాగానే. ఒకసారి మేము ఎక్కువ ఉంటుంది, స్టాక్ వచ్చినప్పుడు కాటన్ డబ్బాలు అవన్నీ ఉంటుంటాయి.
ఇవాళ కొంచెం ఎక్కువ ఉంది మరి, కాటన్ డబ్బాలు అవన్నీ జామ్ అయినాయి.
ఒకసారి మేము ఏమేమి చూస్తామో మీరు చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియో అయితే కంపల్సరీ చూడండి మేము ఏమేమి చేస్తామో షాప్కి వచ్చిన తర్వాత.
ఇవైతే ఈ కాటన్ డబ్బాలన్నీ అయితే నిండిపోయినాయి యాక్చువల్గా షాప్లో.
కాటన్ డబ్బాలో స్టాక్ కూడా ఉంది, ప్యాకింగ్ అయితే చాలానే ఉంది.
కొంచెం స్టాక్ వచ్చింది కాబట్టి
జాగరి.
ఈ అట్ట డబ్బాలన్నీ ఇప్పుడు మొత్తం తీసి అవన్నీ ఒక దగ్గర సెట్ చేయాలి.
అరే చోటుగాని మీద వేస్తున్నావు, చోటికి రమ్మా కన్నయ్య.
చోటు ఇక్కడ రా, చోటు దా తల్లి,
ఇలా రోజు రోజు కట్ చేయడు, రోజు రోజు కట్ చేస్తే ఇదంతా చెత్త ఉండదు కదా. రోజు రోజు కట్ చేయమంటే కట్ చేయడు.
అటు కాదు అటు పో. ఐదారు తమ్మనేల్స్ కొట్టు.
ఆ చోటుగాని చేతి కట్ చేసావు.
కొట్టినావా? ఇవన్నీ అయితే మొత్తం చాలా నిండిపోయినాయి చాలా రోజుల నుంచి.
ఒక వన్ వీక్ అవుతున్నట్టుంది కట్ చేయక. ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి కట్ చేస్తుంటాడు. ఈ మధ్య అయితే గిరాకీ కొంచెం తక్కువ ఉంది కాబట్టి
ఇవన్నీ మధ్యలో మధ్యలో కట్ చేసి, కొద్దిగా గిరాకీ చాలా తక్కువ ఉంది కాబట్టి
కాటన్ కాటన్లు అయితే ఏం వస్తలేదు స్టాక్, అందుకే నువ్వు కొంచెమే ఉన్నాయి అవి కూడా. ఆయన వస్తాడా మరి ఈరోజు అంకుల్?
అవి కింద పడతావు చోటు,
చోటు అది ఫుల్ కాటన్ కాదురా, ఫుల్ కాటన్ కాదు అది, ఉత్తదే, కింద పడిపోతావు.
కింద పడిపోతావు నువ్వు. కాటన్ కాదు, ఖాళీది అది. మా పొట్టోడు లాలీపాప్ తినుకుంటా దాంట్లో మీద కూర్చుంటుండు. అది ఉత్తదే అంటే అది అక్కడ చూడు తల్లి నువ్వు అమ్మి చూడు.
కన్నయ్య ఒకసారి చూడు ఇటు.
చాలా రోజుల నుంచి ఇదంతా చెత్త చెత్త, ఆ చెత్త అంటే కాటన్లన్నీ ఒక దగ్గర వేరుకున్నాయి కాబట్టి ఈ రోజు అయితే మనకు
ఇంతకుముందుకైతే నైట్ బయట పడేసి పోయే వాళ్ళము, ఎందుకు ఇంకా బయట పడేసాడు.
తాత తాత అంటుండ్రు
ఒక అంకుల్ వస్తాడు ఈ కాటన్ లో మొత్తం వేసుకోవడానికి, ఇంకా ఆయనకి ఇచ్చేస్తే అయిపోతుందని ఒక దగ్గర పెడుతున్నాం ఇప్పుడు.
వద్దు తండ్రిగా పొట్టోడా. మా పొట్టి చోటయ్యా ఇవన్నీ అయితే గుంజుతుంటాడు అప్పుడప్పుడు ఆడు చాలా వరకు.
కన్నయ్య
నాకొద్దు పని చేస్తుంటే అగో లాలీపాప్ కొంత ఇంకా ప్యాకింగ్ కూడా చేయవలసి ఉంది, కొన్ని కొన్ని ప్యాకింగ్ కూడా చేయాలి ఇంకా. ఇప్పుడైతే మొత్తానికైతే ఇగో ఈ వర్కే సరిపోతుంది. ఇక్కడ కూడా క్లీన్ చేసేయాలి ఇంకా. షాప్లో కూడా కొంత సామాను అది చెత్త చెత్త లాగుంది, అది క్లీన్ చేసేయాలి. ఇవన్నీ కట్ చేసేసి ఫస్ట్ ఫస్ట్ కట్ చేద్దాం దా. కట్ చేసి ఇక లంచ్ టైం అయితేనే ఉంది మళ్ళీ. అప్పుడే మనం ఏది లేకున్నా ఇక అన్నం అయితే టైం తినాల్సిందే కదా.
చోటుకి ఇచ్చేసావా ఇది మైకు? మైకు చోటు తీసుకుండు. మా పుట్టాయనకు మైక్ ఒకటి కావాలి, అది కావాలి, ఇది కావాలి. కాటన్ డబ్బాలు అయితే ఎక్కువ జామ్ అయిపోయినాయి ఇవి. ఈడ
అంకుల్ వస్తున్నాడా ఇప్పుడు? అవి వేసుకోపోతానికి వస్తాడు కదా ముసలం.
ఆ ముసలోడు వస్తాడు, ఒక ముసలోడు, రిక్షా ఆటో ముసలోడు. ఆ ముసలోనికి వేసేయాలి ఇవన్నీ. మొత్తానికి ఈరోజు అయితే షాప్లో ఈ పని అయితే అవుతుంది.
లేక లేక చేస్తాడు కానీ హడావుడి ఎక్కువ చేస్తుంటాడు అప్పుడు.
ఇవి ఇవన్నీ తేనెకు సంబంధించినవి కదా.
బాబు దగ్గరకు, బాబు దగ్గరకు నువ్వు పోతాను.
ఇదిగో చెత్త కాగితాలు చూడ ఎట్లా జామ్ అయినాయి అసలు. ఇవన్నీ హనీ హనీ బాటిల్స్ సంబంధించిన కాటన్ ఇది.
ఒక్క నిమిషం ఆగు.
చోటు కూడా కొంత పని అయితే చేస్తున్నా. ఆ పేపర్లను తీసి నువ్వు అక్కడే తల్లి
ఇంకా దగ్గర పడ్డాయి అట్టలు అయితే. ఇక్కడ కూడా ఒక కాటన్ ఉంది.
పేపర్స్ తీయొద్దు, అది మైక్ మాత్రం ముట్టుకోవద్దు నువ్వు.
ఇంకా ఇది కూడా ఖాళీ కాటన్. ఇంకా
నువ్వేం చేయాలంటే నువ్వు ఈ మైక్ ఈ పేపర్లు పేపర్లు పట్టుకో.
చోటు ఇక్కడ చెప్పు, హాయ్ చెప్పు.
చోటు వద్దు తల్లి. హాయ్ చెప్పు. ఆయనకు మైక్ కావాలంట, మైక్ ఇస్తున్నా పట్టుకో. హలో అను,
హలో.
మళ్ళీ ఇదంతా ఎప్పుడు చదువుతావు? ఇదంతా చెత్త చెత్త.
హలో అను. అగో మా పొట్టోడు మాత్రం మైకు వచ్చిందాక
ఒకవైపు చదురుతుంటే ఒక పై ఒకవైపు దుమ్ము అయితే వస్తుంటది.
హలో.
షాపులకి రోడ్డు పైన ఉంటది కాబట్టి చాలా విపరీతమైన దుమ్ము అసలు. అది దుల్పనిక దుల్పనిక చాలా ఇబ్బంది
మెయిన్ రోడ్ కాబట్టి మరీ ఎక్కువ మనకు.
తాత.
పడాల్సి వస్తుంటది. కోల్డ్ అవుతుంది ఈ మధ్య బాగా, డస్ట్ అంతా లోపలికి పోతుంది.
నువ్వు ఆల్రెడీ నాకు సర్ది ఉంది, ఆ సర్ది ఏంటంటే దుమ్ము వల్లనే ఎక్కువ. సరే తల్లి చోటు కడి మైక్ మైక్ ఇక్కడి. మా చోట అయితే మైక్ గుంజుకొని వచ్చిండు.
చోటు
ఇక్కడ రా, ఇక్కడ రా, ఎటు పోతున్నావు?
తాత తాత.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తావు మరి ఇది అయిపోయినాక?
తాత తాత అంటున్నాడు ఆ మైక్లా.
ఆ? ఇది అయిపోయినాక నెక్స్ట్ ఏం చేస్తావు?
ఏదన్నా ఒకటి ప్యాకింగ్ చేసేయాలి.
అవును, నాలుగైదు రోజులు మంచిగా రెస్ట్ తీసుకున్నావు, జ్వరం వచ్చింది.
చోటు అగో మా చోటు మైక్ తీసుకొని పోయాడు. సరే వినిపిస్తుందో లేదో వాయిస్ మరి.
వినిపిస్తుంది. ఒకసారి ఇటు చూడు, ఇక్కడ చూడు, ఒకసారి ఇటు చూడు. చీమలా? కాక్రోచ్. ఇంకా మళ్ళీ ఈ చెత్త అంతా నేనే క్లీన్ చేసుకోవాలి. ఈ షాప్కి వచ్చిన సుఖం ఉండదు, ఒకటే పని ఉంటుంది.
తాత.
అగో అందులో తాత అంటాడు.
ఇవన్నీ కట్ చేసిండు. ఇవి కట్ ఇవన్నీ కలిపిన ఒక యాభై రూపాయలు కూడా రావు ఈ అట్టలకి.
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు కట్ చేసి క్లీన్ చేసేస్తే
మేము అప్పుడప్పుడు ఇవన్నీ ఇట్లా కట్ చేసేసుకొని
షాప్కి రాగానే అయితే పని అయితే జర కొంచెం ఎక్కువనే ఉంటుంది, ఒక గంట రెండు గంటలు. ఏమైనా ఉంటే ప్యాకింగ్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, ఏమైనా డస్ట్ ఉంటే దులుపుకోవాలి.
మెయిన్ రోడ్ కాబట్టి మరి
బయట గ్లాస్ క్లీన్ చేస్తావా మరి? చేస్తావా?
చేద్దాం.
కొంచెం ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఫీవర్ వస్తుంది కాబట్టి కొంచెం వీక్ అయిపోయింది మనిషి.
బాగా జలుబు, సర్ది ఇక్కడే తగ్గుతుంది.
కాదు ఎందుకు చూపిస్తాను.
మొత్తానికైతే ఈ రోజు అయితే నాకైతే కొద్దిగా వర్క్ ఎక్కువనే అయిపోయింది. పొద్దున వచ్చినప్పటి నుంచి ఈ కాటన్లు కట్ చేసుకోవడం, కొన్ని సామాన్లన్నీ ఇక్కడ సెట్ చేసుకోవడం, ఇవన్నీ కొద్దిగా సర్దడం, ఇదంతా క్లీన్ చేయడం అయితే చేసేసిన. ఇప్పటివరకు అయితే కొన్ని పనులు అయితే అయిపోయినాయి, ఇంకా కొన్ని పనులు అవుతున్నాయి. ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు. కొద్దిగా సామాన్ వచ్చింది కదా, అది ప్యాకింగ్ చేసేయాలి ఇప్పుడు.
ఇది మళ్ళీ ఇది ఎట్లా?
ఇది
ఇది ఒక సంచిలోకి పెట్టేసి ఆ కవర్లోకి వేసేయి, మళ్ళీ నాకు దుమ్ము దుమ్ము అవుతుంది.
ఇవన్నీ చిన్న చిన్నవన్నీ ఇంట్లోకి వేసేసి ఎత్తి పడేద్దాం. అక్కడ ఎన్ని నిమిషాలైంది చూద్దాం. నెక్స్ట్ నువ్వేం చేస్తావు? ప్యాకింగ్ చేస్తావా?
ఇంకా నేను ఇప్పుడు చేయను, ఇంకా లంచ్ తర్వాతనే చేస్తా, నువ్వే చేయాలి. నేను చేసేది ఏం లేదు, నువ్వు నువ్వు చేసే ఉన్నాయి. నిన్న చేసేసిన నేను మొత్తం. కొన్ని కొన్ని షేర్ చేసుకుంటాం ప్యాకింగ్ అయితే.
ఇవన్నీ ఇంట్లోకి ఎత్తేస్తావు మరి.
అంజీర్ కిస్మిస్ అలాంటివి అయితే ఈయన చేస్తాడు, నేను కాజు బాదం పిస్తా అయితే నేను చేస్తాను. ఒక ఐదారు అయినా ఒక ఐదారు నేను చేస్తాను, అయిపోతుంది. కొద్దిసేపు ఒక్కరు కొద్దిసేపు ఒక్కరు చేసి రెస్ట్ తీసుకుంటాం. ఇంకా ఇప్పుడైతే ఏముండదు కాబట్టి ఉత్తగా కూర్చొని పొద్దునొచ్చి కూర్చుంటే దివాలు తీసుకుంటా, సాయంత్రం వరకు దివాలు తీయాల్సిందే ఈ షాపులో.
ఇక్కడ ఇక్కడ ఈ అట్టాలన్నీ కట్ చేయడం అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక ఇదంతా క్లీన్ చేస్తుంది విజయరాణి. సో ఇక్కడ చాలా డస్ట్, చాలా దుమ్ము ఉంది, చెత్త చెదారం ఉంది అక్కడంతా. అదంతా క్లీన్ చేసిన తర్వాత మనం మళ్ళా లే తల్లి చోటు జరుగు, చోటు జరుగు, చోటు జరుగు అంట ఆయన, చోటు జరుగు.
అరే ఇక్కడ కొంచెం పెద్ద చీపురు ఉంది.
కానీ దుమ్ము చాలా వస్తుంది కదా.
ఆ డోర్ ఓపెన్ చేయి మరి. ఓ అమ్మ
చూసినావా మా పొట్టోడు, మా పొట్టోడు కింద పడేసాడు. దా కింద పడతావు వద్దు. పోయింది ఆ డాగ్ వెళ్ళిపోయింది. డాగు డాగ్ అని డాగ్ ఏమంటారు ఉరుకుతుంది మా వాడు. ఎక్కడ డాగ్ అది వెళ్ళిపోయింది ఆల్రెడీ.
ఆగో అక్కడ చెత్త ఉందమ్మా, వద్దు. ఇది ఏనా నీకు ఇస్తుందా? దా ఇడికి రా, ఇస్తుందా మైక్ ఇస్తుందా? తీసుకో, ఫోన్ తీసుకో నువ్వు. నేను రాగానే వెళ్ళి రా షాప్కు రాగానే కొంతవరకు అయితే పని ఎక్కువనే ఉంటుంది, ఇవన్నీ సర్దుకోవాలి కాబట్టి. మా చోట అయితే ఇంతసేపు ఒర్లిచ్చి ఒర్లిచ్చి అది చూస్తుండు చూడండి, ఫోన్ చూస్తుండు మా పొట్టోడు. ఊకేసిన అయిపోయిందా?
ఆ,
ఆహా,
అది పెట్టు.
అయిపోతే ఇక్కడ సెట్ చేయాలి ఇవన్నీ. ఇక. పొద్దున ఊకినాక కూడా ఇంత చెత్త అయితే వెళ్తుంది మళ్ళా.
ఇది ఈ మ్యాట్కి అది పెట్టాలి,
వాక్యూమ్ క్లీనర్, వాక్యూమ్ క్లీనర్ పెట్టవలసిన మ్యాట్ ఇది, కానీ
వాక్యూమ్ క్లీనర్ పెడితే ఇట్లా ఎంత ఊకినా దుమ్ము వస్తూనే ఉంటుంది అసలు.
దుమ్ము వస్తూనే ఉంది మామూలుగా అయితే.